వాడు అడిగితే లెక్కిచ్చా, నేను అడిగితే లెక్కియవా?
ఎంత ఎంత పవడా ఉందా? నన్ను గుర్తుకు
ఆడ ఉండేది 30 రూపాయలు ఉందేనా?
10 ఉండేది.
మంచి దానివి లెక్కలు లెగబెట్టి వానికే ఇచ్చంటావు, దోచి పెడుతున్నావు.
10 అమ్మంటే ఉండేది.
అదే 10 20 నాకు తెలుసులే, నీ కాడ ఎంత ఉందో పోయి రాపో. చాలు నీతో సావాసం నాకు. బట్టలు కమ్మగా ఉతికి పెడతలే. బట్టలు ఉతికితే 100 రూపాయలు ఇవ్వాల. ఏమే, బట్టలు ఉతికితే 100 రూపాయలు ఇవ్వాల.
ఏం కావాలమ్మా నేను వందలు?
మళ్ళా ఊరికి ఎట్ట ఉతకాలా నేను? నా చేతులు అరిగిపోవు.
ఇదే వాడు.
బిడ్డనైతే కొట్టం ఇది నీకే, దాంట్లో ఉన్నారు ఇంకా ఇద్దరు. మీకు ఈ కొట్టమే గతి ఇంకా పెళ్ళయింది అనుకో నీ కొడుకు. నిజంగా మీకు ఈ కొట్టమే గతి.
నేనేమంటా?
అదే నేను కూడా చెప్తున్నా కదా,
ఈ కొట్టమే చాలమ్మా.
ఈ కొట్టమే గతి. వానికి గిన పెళ్ళయిందనుకో ఖచ్చితంగా మీరు దీంట్లోనే ఉండరు.
దీంట్లోనే దీంట్లోనే దీంట్లోనే.
అప్పుడు ఏ గొడవలు రావు, ఏ సమస్యలు రావు. అంత ముద్ద పెడదంట అది నీ కోడలు. ఆ ముద్ద తిని మట్టసంగా దీంట్లో మురుక్కో. లేదంటే ఏదంటే అతికేం చేసినామనుకో అయిపోయాంగా అయిపోయాంగా.
ఈటి కొడితే.
ఈడ్చి కొడతాదో ఏడ్చి నిద్ర అవుతావో అది మళ్ళా సంగతి. ఇంకా ఏంది ఇవి దానిమ్మ పూత ఊచంది, కాయలు కాయకున్నాయి. ఈ బరగొడ్లు ఏందో ఊరల్లా తిరిగొచ్చి రోడ్ల మీద ఎరిగిపోతాయి. నాకు వందిచ్చనే బట్టలు ఉతికేది, లేదంటే ఉతకను కలాతమ్మా. ఇది ఫైనల్. ఈ వారకు తక్కువైందే, ఈ వారకు తక్కువైందే.
తక్కువ కొత్త పట్టణంలే.
చిన్నదా ఇది పట్ట?
తక్కువ వచ్చింది ఒక అడుగు.
యాడిది ఇది నీకు?
కొనుక్కొచ్చిన.
కొనుక్కొచ్చినదా ఇది? కొనుక్కొచ్చినది అయితే మళ్ళీ ఇంత చిన్నదా?
అదే మేము ఒక అడుగు తక్కువ వచ్చింది. ఇక్కడ ఒక పట్ట కుడతా, ఇక్కడ ఆ? ఆడ ఒక రెండు పట్ట కుడతా. ఇదే ఇవి. పోసిందా దీనిలో కలాట?
అప్పుడు మళ్ళీ జాయింట్ చేసే వేయాల నువ్వు. ఇక్కడ గ్యాస్ పెట్టుకోనీకు అనమాట, గ్యాస్ బండ ఇది.
పోయి ముక్కలు ఎప్పుడైనారు ఇంత దగ్గర నాకు వచ్చారు.
గ్యాస్ బండ. ఈ వీడియోలో అయితే నేను కనిపించను, రన్నింగ్లో ఉంటుంది వీడియో, కానీ నేను కనిపించా. మా డాడీ, my మమ్మీ.
నాకు వచ్చినాక అవన్నీ దులిపిస్తా.
నువ్వు ఎక్కువ, ఆ మనిషి ఏం దులుపుతాడుగా.
నేను ఎక్కలేనులే.
ఇది కొట్టము దేనికి అనుకుంటారేమో, అది నీట్గా చేసుకుంటే ఈడ బాగుంటుంది. ఈడ ఈ కొట్టం దేనికంటే మెయిన్ ఈడ కరెంటు బోర్డు, మాకు నీళ్ళకి బాత్రూమ్కి ఈ కరెంటు బోర్డే, ఈ కరెంటు బోర్డు ఈ నుంచే కరెంటు పోయేది. ఈ కొట్టం మొత్తం పడిపోయింది కాబట్టి మొన్న గాలికి వర్షానికి ఇది రిపేర్ చేసినారు అనుకో, అంటే ఈ కొట్టం కప్పుకుంటే ఈడ అంటే పాత సామాన్లు కానీ లేదంటే నీళ్ళు కానీ మోటార్ కానీ కరెంటు ఏదన్నా మాకు అవసరమైనటివన్నీ ఈడ పెట్టుకోవచ్చు అనమాట. ఆడ ఇరుకిరుకు లేకుండా, ఆడ ఇరుకిరుకు ఏం లేదు లేరి, సైకిళ్ళు కానీ అదే చిన్న చిన్న వస్తువులలో ఈడ పెట్టుకోవచ్చు. అందుకు దీన్ని మేము రెడీ చేసుకుంటున్నాం. మేము ఉండని కాదులే, మేము ఏడుంటాం, ఆడ మచ్చుగా ఉంది స్థలం, ఇట్ట చిన్నగా ఉంటుంది. ఇంతకుముందు బాగున్నాయి, వాకిలికి కూడా మొత్తం పట్టల్లా చినిగిపోయింది. నీ కొడుకు ఇంకా రాలేదే. ఆల్మోస్ట్ మా ఇంట్లో చాలాసార్లు చూసింటారు మీరు. నేను వీడియోలో కనిపించ, నేను ఇంకా వంట చేసుకుంటా నైటీ వేసుకొని పిచ్చి పిచ్చిగా ఉన్నా, అందుకే వీడియోలో కనిపించడంలే. ఓన్లీ వీడియో తీస్తాను. మా నాయన పట్ట కప్పుతంటే కొట్టంది. నిన్న పట్ట ఇప్పదీసినది చూసినారు కదా, అందుకు పట్ట కప్పుతంటే మళ్ళీ తీస్తాను.
ముఖం కడుక్కాల, చపాతీ చేసిన, బెండకాయ చేసిన, మా నాయన తింటున్నాడు. ఇంకా నేను కూడా తినాలా. ఇది ఈ నీళ్ళు వచ్చేసి, ఈ వాటర్ వచ్చేసి ఇది ఉప్పు నీళ్ళు. మా ఇంటికి దగ్గరే ఉంటుంది. ఎప్పుడన్నా నీళ్ళు రాకుంటే ఈ ఉప్పు నీళ్ళే అందరు వాడేది. ఈ పేటలో అంతా ఈ నీళ్ళే వాడేది. ఇటు సైడ్ మొత్తం ఇల్లు ఉన్నాయి కదా, ఈ వారకి రోడ్డుకి మొత్తం ఇల్లు ఉన్నాయి కదా. ఈ ఇల్లు మొత్తం ఇది ఈ కొట్టాలతో సహా మొత్తం, ఈ కొట్టాలతో సహా మొత్తం, ఈ మొత్తం అవి మొత్తం అన్నీ కొత్త ఇల్లు అండి. అంటే కొత్త ఇల్లు అంటే గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు, గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు ఇండ్లు కట్టించుకొని కొంతమంది డబ్బులు లేని వాళ్ళు కొట్టం వేసుకొని ఉన్నారు. ఉప్పు నీళ్ళు చాలా ఉప్పగా ఉంటాయి, అందుకే ఎవరు తాగరు. ఇది మెయిన్గా నీళ్ళు సామాన్లు కడుక్కనికే, పోసుకనికి ఏం పని చేయవు. సామాన్లు కడుక్కనికి, బండ్లు కడుక్కనికి, బట్టలు ఉతకనికి పనికిరావు, పోసుకనికి పనికిరావు. ఆల్మోస్ట్ మా అమ్మలకు కొట్టం రెడీ అయింది. కొట్టం రెడీ అయింది కదమ్మా. ఏమా కొట్టం మీకేనా అది? అన్ని బట్టలు నానేసినావు, ఎన్ని అడుగుతా కానీ
ఎన్ని అమ్మా, ఇంకా తీసేస్తున్నా సైకిల్.
రోజు కొన్ని ఉతుక్కుంటే తరుగుతాయమ్మా. ఒకటేసారి ఇంక వేసింది వేసింది అంటే ఇంకా నేను సచ్చి ఆడనే అనుకోవాల.
మా ఎందుకు మమ్మ తల్లి?
మనం దానికే పనికి వచ్చేది.
అవు మళ్ళా దీనికే పనికొచ్చదానా? అంతే కదా.
కరువు పనికి వానికి జ్వరం వస్తుంది.
అది ఏం జ్వరమో, డబ్బులల్లో అయిపోసుకుంటున్నాడు. ఊరికే 2 నాళ్ళు పెద్ద ఆసుపత్రిలో ఉంటే డబ్బులలో మెలిగిపోదు. నేను చెప్పిన, ఇద్దరం పోదాం పనానా, లచ్చణంగా అన్నం పెడతారు, ట్రీట్మెంట్ ఇచ్చారు అని చెప్పిన, వినలే. నేనేం చేయాలా?
వినకుండా ఆడ ఏడెత్తుకొచ్చుకొని.
ఈడెక్కించుకొచ్చుకొని సుమారుగా ఒక 5,000 6,000 అయిపోయి ఉంటాయి. రోజు 500, రోజు 500. ఏమనుకుంటున్నావు లెక్కలంటే అయిపోయా. లెక్కలలో అయిపోగొట్టుకున్నాయి నాకేమి. ఇవి పీకేయాకు చెట్లు సరేనా? ఈ చెట్లు పీకేయాకు.
ఏ చెట్లు?
దాడనేటివి.
ఏడుందమ్మా?
ఎవరు నాటినది ఇవి? ఎవరు నాటినది అవి?
ఏంది యావని?
ఆడన్నేటివి, ఆడన్నేటివి ఏం కానొచ్చినాయి? ఎవరు నాటినది అవి?
అవా?
నువ్వు నాటినావా? మాయమ్మ కదనే. నేను కదా నాటినేది అవి. తన్ను తెగుతావు అటనే. బట్టలల్లా నానేసిన. మా అమ్మ బట్టలు జుజ్జురారి కరువు కాలం అని ఎన్ని నానేసిందో. నేను ఇవి ఉతుక్కుంటే ఇంకా ఈయన్నే అనుకుంటా, నిద్రపోతాగా. అన్ని బట్టలు ఉతికితే ఇంకా నేను తినేదే పిరికాడు ఈ బట్టలల్లా. రోజు చెప్పలే, గంపలేసి దాపెట్టినేది అన్నీ. ఇవల్ల ఉతికేసరికి ఇంకా చిక్కలు చిక్కలు. సరిపోయిందా ఉప్పు? గోధుమ పిండి అది కాదు తెచ్చుకోవాల్సింది, అవి గట్టిగా ఉంటాయి. అది ఇంకొకటి ప్యాకెట్లలో తింటా చూడు, ఆ గోధుమ పిండి అయితే బాగుంటుంది. నేను జన్మకి ఒకటవ్వాలిగా. వాడు మా అన్న అండి. కొత్త కొత్త సబ్బులలో వాడి వాని ముఖం ఐ సినిమాలో హీరో లెక్క తయారు చేసుకున్నాడు. నా అన్నం అంటే తిను, 500 కాగితం ఇచ్చాడంట, తొందరగా తిని రా. వాడు 500 కాగితం ఇచ్చాడు, నువ్వు పోదువు ఆసుపత్రికి. వాడు లెక్క ఇచ్చేపాట ఏంటంటే నువ్వు ఇంకా తీగల మీద, కరెంటు తీగల మీద నడుచుటోనివి. సుబ్బయ్యకు ఇంకొక పెళ్ళి చేయొచ్చాపా. మా అమ్మ నన్ను తెల్లగా గన్నిందిరా, నిన్నే నల్లగా గన్నింది. నల్లగా గన్నింది కాబట్టి అట్ట మాట్లాడతాను మూతి చూసుకొని. లేడు చెప్పినా వాడు కొడతాడే, నువ్వు జరిగే అని వింటావా? నువ్వు ఇనవు ఇనవు, నువ్వు ఎందుకు వింటావు? నువ్వు కొట్టించుకునే రాతలు ఉన్నాయి నీ కాడ. ఇది నా బెడ్. మామూలు అయితే అటు సైడ్ నేను పనుకునేది. చలికాలం అయితే అటు సైడ్ అనుకుంటా, వేడికాలం అయితే ఇటు సైడ్ అనుకుంటా. వాడు మా ఆయనగాడు ఆడ అనుకుంటాడు, నేను ఈడ అనుకుంటా. అంటే ఇది సపరేటు బెడ్రూమ్ ఏం కాదు, జస్ట్ పక్కన రగ్గు ఉంటుంది అడ్డము, ఈట అనుకుంటాం.
ఇంకొకటి చూపించాలి మీకు. ఈ ఫోటో ఉంది కదా, ఇంతకు మొన్న చూపించినారు, మీరు సరిగ్గా గమనించలేదేమో. ఈ ఫోటో ఎవరు నాకు కామెంట్ పెట్టండి, బాగా చూడండి. ఈ ఫోటో ఎవరు అనుకుంటున్నారో నాకు కామెంట్ పెట్టండి. ఈ గిఫ్ట్ ఉంది కదా, ఈ గిఫ్ట్ వచ్చేసి నాకు 2020లో అనుకుంటా, నా బర్త్డేకి. 2020లో నా బర్త్డేకి మా ఆయన ఇచ్చినాడు, నేను ఎవరో తెలియక ముందుకు. బాగుంది కదా, అంటే సింపుల్ గిఫ్టే. నేను ఎవరో తెలియక ముందుకు మా హస్బెండ్ నాకు ఇచ్చిన గిఫ్ట్ అది. అది ఆ సీతాకోక వచ్చేసి మీషోలో ఆర్డర్ పెట్టిన. ఈ గిఫ్ట్ నిజంగా నేను ఎవరో తెలియకముందు, అంటే నేను ఎవరో తెలియకముందు మా ఆయన నాకు ఇచ్చిన, నాకు తెచ్చిన, నా బర్త్డేకి 2020లో నాకు ఇచ్చిన బర్త్డే గిఫ్ట్ అది. ఇది నిజం. ఇంకా ఫొటోస్ మా ఇంట్లో ఏమున్నాయబ్బా మీకు చూపించడానికి. ఇది ఉంది కదా, ఇది నేను ఎప్పుడో తయారు చేసిన, ఎప్పుడంటే 2018 అనుకుంటా. 2018లో నేను తయారు చేసినది అది. మా అన్నది చిన్నప్పుడుది ఫోటో ఉంది, అది చూపిస్తా. వాడు మా అన్నగాడు. ఇంకేమున్నాయి వాడిది ఐడెంటిటీ కార్డు చూపించా. వాడిని చూపియనులే ఎక్కువ వీడియోలలో. ఐడెంటిటీ కార్డు ఇది, అది కూడా 2018లో తయారు చేసినది. అటనే ఉన్నాయి, తీసేయలే మా ఇంట్లో. నేను చేసినట్టు వల్ల అటనే ఉన్నాయి. సబ్బులు చూపించినాను కదా, ఈ సబ్బులు చూద్దాం మంచిదో కాదో అవి వాడితే. మాడిపండు తెచ్చినాడు కానీ నేను తినలే, నా భాగం అటనే పెట్టినారు. ఓ ఏమి
నాకు వచ్చిన అంటే
పొరకలు కూడా నానబెడుతున్నావు రా, ఏం మనిషివిరా నువ్వు?
కొట్టగా తగిలే.
ఎంత అతికేం చూడు, నిన్ను తిడతారా అన్నానా?
నేనే అది నేనే. సూది వేయించినారా వేపియలేదా దానికి? ఎందుకు చచ్చిపోతుంది అది? వాడు లెక్క తీసుకుపోయినాడు అంతే. బతుకుతే అది రెక్క రాదు, బతుకుతే రెక్క రాదేమిరా?
ఎస్ఐ లెక్కలు కాదు.
అవి వాడిపోయినట్టున్నాయే, ఏం వచ్చినాయని పెద్దగా. అంతా తడిపి తడిపి పెట్టినావు వానొచ్చినట్టు. ఏం మనిషివిరా నువ్వు? మనిషివే పందివే? అంజనాట. చపాతి బెండకాయ. నూనె ఎక్కువ ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా. అంటే నీళ్ళు వేయకుండా ఏమి వేయకుండా చేయొచ్చు నేను కూరగాయలు. కొంచెం నూనె పడాల్సిందే కదా. ముఖం కడుక్కొని తినాలి, ఆకలి అవుతుంది. మా అమ్మ బట్టలు నానబెట్టింది, ఉతకాల. ఏమిరా అట్ట పిలుచానావు? ఏంది ఊకే ఊకే పిలిచనే పిలిచనే ఉంటారు. ఆరలే ఇది, ఆరకుంటే అట్టనే వేసుకుంటాడేమోలే. లేక అట్ట తయారవుతున్నావు. ఏం లే ఆడండేది. ఎట్ట కడుతున్నావు ఆ పట్ట?
కుట్టేయాలి. ఇంకేమైనా సరిపోతా లేదా అని చూస్తున్నా.
దానికి కుట్టేయాలా నువ్వు? అది మా ఉన్నప్పుడే ఈడ ఎట్ట కుట్టేచ్చావు?
చేస్తున్నా.